ముఖ్యమంత్రి చంద్రబాబు టీం సింగపూర్ పర్యటన కీలకంగా మారుతుంది. సీఎంతో పాటుగా ఏడుగురు సభ్యుల బృందం 6 రోజుల పాటు అక్కడ పర్యటించనుంది. 2024లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత చంద్రబాబు తొలిసారి అమరావతి వెళ్తున్నారు. అమరావతి ప్రాజెక్టులో గతంలో సింగపూర్ కీలక పాత్ర పోషించింది. ఈ పర్యటనలో రాష్ట్రానికి పెట్టుబడులతో పాటుగా అమరావతి అంశాలపై చర్చలు చేయనున్నారు. అమరావతి నిర్మాణంలో సింగపూర్ పాత్ర ఇప్పుడు మరోసారి చర్చకు వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటనలో భాగంగా ప్రముఖ సంస్థల యాజమాన్యాలు, పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు బృందం సమావేశమవుతుంది. నవంబర్లో విశాఖలో నిర్వహించే పెట్టుబడుల సదస్సుకు హాజరు కావాలని సింగపూర్ పారిశ్రామికవేత్తలను ఈ పర్యటనలో ఆహ్వానించనున్నారు. ఈ రోజు రాత్రి 11:15కు హైదరాబాద్ నుంచి సింగపూర్ బయలుదేరనున్నారు. రేపు ఉదయం 6:30కు సింగపూర్కి చేరుకుంటారు. చంద్రబాబుతో పాటు మంత్రులు నారా లోకేష్, నారాయణ, టీజీ భరత్తో పాటు ఉన్నత స్థాయి అధికారుల బృందం సింగపూర్ వెళ్లనుంది. 6 రోజుల పర్యటనలో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ప్రముఖ సంస్థలతో చంద్రబాబు బృందం భేటీ కాబోతుంది. సింగపూర్ పర్యటన ద్వారా ఏపీని మరోసారి ప్రపంచవ్యాప్తం చేయడమే అసలు లక్ష్యంగా ప్రభుత్వం చెబుతుంది. ఈ పర్యటనలో ప్రవాసాంధ్రులతోనూ సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని సింగపూర్లో చంద్రబాబు చర్చలు చేయనున్నారు. వారిని అమరావతికి ఆహ్వానించనున్నారు. జూలై 27న One World International School digital campus వద్ద ప్రవాసాంధ్రులతో చంద్రబాబు బృందం సమావేశం అవుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగే ఈ సభలో విదేశీ పెట్టుబడులు, అమరావతి నిర్మాణం గురించి ప్రవాసీయుల ముందుగా చంద్రబాబు తన ప్రణాళికను ఉంచనున్నారు. అమరావతి ప్రణాళికలో కీలకంగా వ్యవహరించిన అమరావతి తిరిగి ఇప్పుడు మాస్టర్ డెవలపర్గా కొనసాగే అవకాశం కనిపిస్తుంది.